Hi guys, welcome back to our channel me Bhagisuresh Vibes. ఈరోజు అయితే మనం వైజాగ్లో పురాతనమైన కాలభైరవ గుడికి వెళ్తున్నాం. మనము అని ఎందుకన్నదని ఆలోచిస్తున్నారా? ఎందుకంటే ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు కూడా మాతో ట్రావెల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో హనుమంతవాక రోడ్ ఐడియా ఉన్నట్లయితే దానికి దగ్గరలో
మనకి దగ్గరలో పైనాపిల్ కాలనీలో మనకి సూర్య దేవాలయం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, వెనక చుట్టూ పచ్చని ప్రకృతితో మధ్యలో సూర్యుడు రథంతో ఎంత అందంగా కనిపిస్తున్నాడో. మీరు ఎప్పుడు చూడలేదు అనుకుంటే ఒకసారి దర్శించుకోండి. వెళ్ళే దారిలో సింహాచలం కూడా వెళ్ళాం. సో సింహాద్రప్పన్న దేవుణ్ణి కూడా దర్శించుకొని ఇప్పుడైతే కాలభైరవ గుడికి స్టార్ట్ అయ్యాం. విలేజ్ నేమ్ వచ్చేసి భైరవకోన. భైరవకోనలో కాలభైరవ టెంపుల్ ఉంటుంది. సింహాచలం నుంచి అక్కడికి 4 km distance ఉంది. ఇక్కడ నుంచి అయితే గుడి లోపలికి బై వాక్ చేసి వెళ్ళాలంట, వెహికల్స్ not allow అంటాం. సో మేము వెహికల్ అయితే బయట పెట్టేసి బై వాక్ చేస్తూ వెళ్ళాం. మేమైతే వస్తున్న వాళ్ళని అడిగితే ఒక 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అన్నారు. సో 15 మినిట్సే కదా అని అలా మాట్లాడుకుంటూ అలా వెళ్తున్నాం అన్నమాట. మాకైతే చాలా ఎగ్జైట్మెంట్ కూడా ఉండేది. ఎప్పటి నుంచో రావాలి అనుకుంటున్నాము ఈ టెంపుల్కి. ఈరోజు అయితే ఫైనల్గా చూస్తున్నాం. ప్లేస్, ఈ రూట్ మాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. Welcome all, మీరు కూడా నాతో పాటు చూసేయండి. Let's go.
Actually మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లోపలికి బైక్తో వెళ్ళకూడదు. బట్ చూడండి, ఎవరో ఒక అతనైతే బైక్ మీద వెళ్ళడం జరుగుతుంది. సో నేను చాలా రోజుల నుంచి సింహాచలం వచ్చి, అంటే సింహాచలం వస్తే మాత్రం సింహాచలం నుంచి చాలా తక్కువ దూరంలోనే మనకి ఇది ఉంది. సో మనం తప్పకుండా సందర్శించాల్సిన ముఖ్యమైన టెంపుల్స్లో ఇది కూడా ఒకటని అనిపిస్తుంది. సో చాలా రోజుల నుంచి వద్దాం అనుకునే రావట్లేదు. సో కాకపోతే సండే టైం వస్తే బెటర్గా ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు. అంటే ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి సో ఎక్కువ మంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. సో ఎటువంటి భయం లేకుండా మేమైతే ముందుకు వెళ్తున్నాం.
సాహసం చేస్తున్నాం, ధైర్యం చేస్తున్నాం.
అదే మీరైతే మాత్రం సింగిల్గా అయితే అది కూడా ఆఫ్టర్నూన్ టైమ్స్ వెళ్ళకుండా ఉంటే బెటర్ అనేది మా ఒక చిన్న సజెషన్. హాయ్, యాక్చువల్లీ లైవ్లో ఉన్నాం మేము ఇప్పుడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
లైవ్లో ఉన్నాం మేము ఇప్పుడు.
ఇంకా మనం కాలభైరవ టెంపుల్కి అయితే రావడం జరిగింది. సో చూడండి, కనిపిస్తుంది కదా. సో అదే మనం అయితే రావడం జరిగింది. సో పురాణాల ప్రకారం కాలభైరవ దేవాలయాన్ని పురాతన కళింగ పాలకులు అయితే నిర్మించడం జరిగింది. వీళ్ళు వైష్ణవ మత విశ్వాసంతో ప్రభావితం కాకముందే మనకి అరసవల్లిలో ఉన్న టెంపుల్, ఇక్కడ ఈ కాలభైరవ యొక్క టెంపుల్ని కూడా వీళ్ళే నిర్మించడం అయితే జరిగింది. ఈ కాలభైరవ టెంపుల్ మనం అమావాస్య రోజు దర్శించినట్లయితే ఆ రోజు మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఇక్కడ చాలా.
Please do like, share and subscribe. See you the next video. Bye bye.